అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మ ముహూర్తం ఇరవై ఒక్క రోజుల్లో మీ జీవితాన్నే మార్చే ఐదు శక్తివంతమైన అలవాట్లు. మన భారతీయ ఋషులు ఎంతో లోతైన అనుభవంతో చెప్పిన ఒక పవిత్ర సమయం బ్రహ్మ ముహూర్తం. సాధారణంగా ఇది తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య ఉండే కాలం. ఈ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. గాలి కూడా ఒక ప్రత్యేకమైన శుద్ధతను కలిగి ఉంటుంది. మనసు అలజడి లేకుండా సహజంగా ప్రశాంత స్థితిలో ఉంటుంది. బయట శబ్దాలు తగ్గినట్టే మన అంతర్గత శబ్దాలు కూడా తగ్గుతాయి. ఇదే సమయం మన ఆలోచనలు అత్యంత స్వచ్ఛంగా, బలంగా ఏర్పడే కాలం. ఈ సమయంలో చేసిన చిన్న ప్రయత్నమే ఇరవై ఒక్క రోజుల్లో మీ ఆలోచన విధానాన్ని, శరీర శక్తి, మీ జీవిత దిశను మార్చగలదు. ఎందుకంటే ఈ వేళ మనసు చెప్పిన మాటను వెంటనే అంగీకరిస్తుంది. మంచి అలవాట్లు త్వరగా బలపడతాయి. చెడు అలవాట్లు సహజంగా క్రమంగా తగ్గుతాయి. ఋషులు ఈ సమయాన్ని మనిషి తనతోనే తాను మాట్లాడుకునే పవిత్ర క్షణంగా పేర్కొన్నారు. ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తును మార్చే బీజం అదే సమయంలో నాటబడుతుంది. అయితే ఆ శక్తివంతమైన సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? బ్రహ్మ ముహూర్తంలో ఏ ఐదు అలవాట్లు పాటిస్తే నిజంగా జీవితం మారుతుంది? ఇరవై ఒక్క రోజుల్లో మీలో ఏ మార్పులు కనిపిస్తాయి? ఇవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే ఒక సామాన్య మధ్య తరగతి వ్యక్తి ఉండేవాడు. చిన్న ఉద్యోగం, పరిమిత ఆదాయం, డబ్బు కష్టం కన్నా ఎక్కువగా అతని బాధ పెట్టేది ఒకటే విషయం, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం. అతని భార్య సీతకు తరచు ఆరోగ్య సమస్యలు వచ్చేవి. మరికొన్ని రోజులు పిల్లలకు జ్వరం. ఇలా ఆసుపత్రుల చుట్టూ తిరగడం, మందుల ఖర్చులు, అప్పులు ఇవన్నీ రామయ్య మనసును బాగా కృంగతీసేవి. మనసుకు కొంచెం ప్రశాంతత దొరుకుతుందేమో అన్న ఆశతో రామయ్య ఒకరోజు గుడికి వెళ్ళాడు. దేవాలయం ప్రాంగణంలో నిశ్శబ్దంగా కూర్చొని ఉన్న ఒక వృద్ధ సాధువును అతను గమనించాడు. ఆ సాధువు ముఖంలో ఉన్న తేజస్సు రామయ్య మనసును తాకింది. ఏదో తెలియని ధైర్యం కలిగినట్టుగా అనిపించింది. తనలో దాచుకున్న బాధలన్నిటినీ ఆ సాధువు ముందు విన్నవించుకున్నాడు. రామయ్య కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా, స్వామి, నా కష్టాలకు అంతే లేదు. ఇంట్లో ఎప్పుడు ప్రశాంతత ఉండడం లేదు. నా భార్య సీత అనారోగ్యంతో బాధపడుతుంది. పిల్లలకు తరచూ జ్వరాలు వస్తున్నాయి. మందులు, ఆసుపత్రులు, అప్పులు, ఏం చేయాలో తెలియడం లేదు. ఈ కష్టాల నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా స్వామి అని వినయంగా అడిగాడు. అప్పుడు ఆ వృద్ధ సాధువు చిరునవ్వుతో రామయ్య వైపు చూసి మృదువైన స్వరంతో ఇలా అన్నాడు. నాయనా, మన జీవితంలో సమస్యలు కేవలం బయటవి కావు. మన దినచర్య, మన ఆలోచనలు, మన సమయం కూడా వాటికి కారణం అవుతాయి. ముఖ్యంగా నిద్రలేచే సమయం చాలా ప్రభావం చూపుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల శరీరం, మనసు, ఇంటి వాతావరణం మూడింట్లోనూ మార్పు మొదలవుతుంది. ఆ సమయానికి గాలి శుద్ధంగా ఉంటుంది. ప్రకృతి మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. మన మనసు కూడా ఆ నిశ్శబ్దాన్ని స్వీకరించగల స్థితిలో ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచేవాడి ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని పెద్దలు ఎందుకు చెప్పారో తెలుసా? అది కేవలం నమ్మకం కాదు నాయన, అది అనుభవం. ఆ సమయంలో లేచి కాస్త ధ్యానం చేయడం, దేవుని స్మరణ చేయడం, శరీరాన్ని కదిలించడం వల్ల మనసులోని నెగిటివిటీ తగ్గుతుంది. మన ఇంట్లోకి కూడా ఆ ప్రశాంతత ప్రవేశిస్తుంది. అప్పుడు అనారోగ్యాలు తగ్గి దారిలో పడతాయి. అప్పులు పెరగకుండా ఆగుతాయి. మనసుకు ధైర్యం వస్తుంది. సాధువు మాటలు రామయ్య హృదయాన్ని నేరుగా తాకాయి. తొలిసారి తన కష్టాలకు ఏదో స్పష్టమైన దారి కనిపించినట్టుగా అనిపించింది. సాధువు చెప్పిన మాటలు విని రామయ్య మనసులో ఒక కొత్త ఆశ మొలకెత్తింది. కానీ అతని మనసులో ఇంకా సందేహాలు ఉన్నాయి. కాస్త ధైర్యం చేసి మళ్ళీ సాధువును చూసి ఇలా అడిగాడు. స్వామి, మీరు చెప్పేది వింటుంటే ఎంతో బాగుంది. కానీ నిజంగా బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? ఆ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? ఆ సమయంలో నిద్ర లేవాలా? లేచి ఏం చేయాలి? సాధారణ మనిషి అయిన నేను ఇది పాటించగలనా? అప్పుడు వృద్ధ సాధువు మృదువుగా నవ్వి రామయ్య భుజంపై చెయ్యి వేసి ఇలా అన్నాడు. నాయనా, బ్రహ్మ ముహూర్తం అంటే కేవలం గడియారంలో చూసే సమయం కాదు. అది మనసు, శరీరం, ప్రకృతి మూడు ఒకే తరంగంలో ఉండే పవిత్ర క్షణం. సాధారణంగా ఇది తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల మధ్య ఉంటుంది. ఆ సమయంలో ప్రకృతి నిద్రలేచినట్టే ఉంటుంది. కానీ ఇంకా కోలాహలం మొదలు కాలేదు. సాధువు మాటలు వింటూ రామయ్య పూర్తిగా శ్రద్ధగా కూర్చున్నాడు. అప్పుడు ఆ వృద్ధ సాధువు ప్రేమతో ఇలా అన్నాడు. నాయనా రామయ్య, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం ఒక్కటే సరిపోదు. ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటావో అదే నీ జీవితాన్ని మార్చేస్తుంది. నేను నీకు నీ జీవితాన్ని మార్చే ఐదు శక్తివంతమైన అలవాట్లు చెబుతాను. ఇది కేవలం వినడానికి కాదు, ఇరవై ఒక్క రోజులు నిజంగా ఆచరించాలి. ఇందులో మొదటి అలవాటు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం. ఈ సమయానికి లేచి ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్య నిద్ర లేవాలి. అలారం కాదు నాయన, సంకల్పం ఉండాలి. ఈ సమయానికి నిద్ర లేవడం అంటే కేవలం తొందరగా లేవడం కాదు. ఇది మన జీవితానికి దిశను చూపించే ఆత్మశ్మశానం నేర్పే అలవాటు. ప్రతిరోజు ఇదే సమయానికి లేవడం వల్ల శరీర గడియారం సరిగ్గా పనిచేస్తుంది. హార్మోన్ల సమతుల్యత పెరుగుతుంది. అలసట తగ్గుతుంది. ఉదయం నుంచే ఒక తాజా శక్తి అనుభూతి కలుగుతుంది. ముఖ్యంగా ఈ అలవాటు మనసును కూడా బలంగా తయారు చేస్తుంది. సోమరితనం క్రమంగా పోయి పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇంకొంచెం నిద్రపోదామనే ఆలోచన మీద మీరు గెలవడం ప్రారంభిస్తారు. ఇదే నీ మొదటి విజయం. ఇరవై ఒక్క రోజులు నిరంతరంగా ఇలా లేవగలిగితే నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసం నీలోనే పుడుతుంది. ఈ ఒక్క అలవాటు మిగతా మంచి అలవాట్లకు పునాది అవుతుంది. జీవితంలో ఏ మార్పు కావాలన్నా ముందుగా నీ మీద నువ్వు గెలవాలి. ఆ విజయం బ్రహ్మముహూర్తంలోనే లేచే అలవాటులతోనే మొదలవుతుంది. ఇంకా రెండో అలవాటు గురించి సాధువు రామయ్యను మాత్రమే కాదు, అతని కుటుంబంలో ఉన్న అందరినీ గుర్తు చేసుకొని ఇలా చెప్పాడు. కుటుంబంతో కలిసి మౌన ధ్యానం, శ్వాసపై దృష్టి పెట్టడం. రామయ్య, ఈ అలవాటు నువ్వు ఒక్కడివే పాటించాల్సింది కాదు నాయనా. ఇది నీ ఇంటి వాతావరణాన్ని మార్చే అలవాటు. బ్రహ్మ ముహూర్త సమయంలో నీ భార్యను, పిల్లలను కూడా మెల్లగా నిద్రలేపి భయపెట్టకుండా, బలవంతం లేకుండా రండి, కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చుందాం అని చెప్పు. అందరూ కలిసి పది నుంచి పది పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకొని ఏ మంత్రం లేకుండా, ఏ దేవుడి పేరు చెప్పకుండా కేవలం శ్వాసపై మాత్రమే దృష్టి పెట్టండి. శ్వాస లోపలికి వస్తుంది, శ్వాస బయటికి వెళ్తుంది. ఇదే చాలు. మధ్యలో మనసు చెలరేగిన దాన్ని తిట్టకండి, దానితో యుద్ధం చేయకండి. మెల్లగా మళ్ళీ శ్వాస వైపు తీసుకురండి. రామయ్య, ఈ ధ్యానం వల్ల కోపం ఒక్క రోజులో పోదు. నెగిటివ్ ఆలోచనలు ఒక్కసారిగా మాయం కావు. కానీ రోజుకో అడుగు చొప్పున అవి మన నుండి దూరం అవుతాయి. నీ భార్యకు చిన్న చిన్న విషయాల మీద వచ్చే చిరాకు తగ్గుతుంది. పిల్లలకు భయం, అశాంతి తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. నీకు ప్రతి సమస్యకు వెంటనే స్పందించే అలవాటు తగ్గి ఆలోచించి స్పందించే శక్తి వస్తుంది. ఇది ధ్యానం కాదు రామయ్య, మనసుకు ఇచ్చే విశ్రాంతి. రోజంతా పరుగులు పెట్టే మనసుకు ఈ పదిహేను నిమిషాల మౌనం ఒక మందులా పనిచేస్తుంది. ఇరవై ఒక్క రోజులు ఇలా నీ కుటుంబం అంతా కలిసి శ్వాసపై దృష్టి పెట్టడం అలవాటు చేసుకుంటే నీ మనసు శత్రువు కాకుండా మిత్రుడు అవుతుంది. నీ ఇంట్లో మాటల శబ్దం తగ్గుతుంది. మనసుల మధ్య దూరం కూడా తగ్గుతుంది. అప్పుడు నువ్వు కూడా ఆలోచనల చేత నడిపించబడతావు. ఆలోచనలను నడిపించే స్థితికి చేరుకుంటావు. మౌన ధ్యానం పూర్తయ్యాక వృద్ధ సాధువు రామయ్యతో కొంత మౌనంగా ఉండి తర్వాత మెల్లగా ఇలా చెప్పాడు. రామయ్య, ఇప్పుడు నీ మనసు శాంతిగా ఉన్న సమయంలో మూడవ అలవాటు దేవుని నామస్మరణ గురించి చెబుతున్నాను. ఇది కేవలం వ్యక్తిగత ధ్యానం మాత్రమే కాదు, ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంతోషం పునరుద్దీపించడానికి చాలా శక్తివంతమైన అలవాటు. రామయ్య, నువ్వు పది నుంచి పదిహేను నిమిషాలు మౌన ధ్యానం చేసిన తర్వాత నీకు నచ్చిన దేవుని నామాన్ని జపించు. అది ఓం నమ శివాయ, గాయత్రి మంత్రం, ఓం నమో నారాయణ, ఓం శ్రీరామ జయం ఏదైనా సరిపోతుంది. ఈ ఏ ఆలోచనలు వచ్చినా వాటిలో మునిగిపోకండి. కేవలం శ్రద్ధ, ప్రేమ, ఆత్మపూర్ణ భక్తితో నామాన్ని మళ్ళీ మళ్ళీ ఉచ్చరించండి. ఇది ఒక్కరే కాకుండా మీ భార్య పిల్లలందరినీ కూడా చేర్చవచ్చు. నెమ్మదిగా నిశ్శబ్దంగా కూర్చోండి. ప్రతి ఒక్కరు శ్వాసతో పాటు నామం పఠించాలి. రామయ్య, ఈ పది నుంచి పదిహేను నిమిషాల కేవలం చిన్న ప్రయత్నమే, కానీ దాని ప్రభావం మహత్తరమే. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ శక్తి తగ్గుతుంది. అనారోగ్యాలు, చిన్న చిన్న అడ్డంకులు దూరం అవుతాయి. భార్యకు, పిల్లలకు ఉన్న భయాలు, ఆందోళనలు తగ్గుతాయి. ఇంట్లో సంతోషం, ధైర్యం, శాంతి పెరుగుతుంది. ఇది కేవలం నామజపం మాత్రమే కాదు, ఇది మానసిక శిక్షణ, కుటుంబం కోసం అంతరిక బలం కూడా ఇస్తుంది. కుటుంబంతో కలిసి జపం చేయడం గురించి సాధువు మెల్లగా చెప్పాడు. రామయ్య, ఎవరు సిగ్గుపడకండి. ప్రతి ఒక్కరు కూర్చొని శ్వాస, ధైర్యం, శాంతిని గమనిస్తూ నామజపం చేయాలి. ఇలా చేస్తే నామజపం కేవలం మాటల్లోనే కాకుండా ఇంట్లోని శక్తులను స సక్రమంగా చేస్తుంది. ఇరవై ఒక్క రోజులు దీన్ని నిరంతరం చేస్తే ఇంట్లోని అన్ని విఘ్నాలు తగ్గుతాయి. కుటుంబ సమస్యలు, మనసులు ఏకైకంగా శాంతిగా మారుతాయి. లక్ష్మీదేవి కటాక్షం నిలకడగా ఇంట్లో ఉంటుంది. సాధువు మరోసారి రామయ్యను చూసి, ఇక నాలుగవ అలవాటు శరీరాన్ని కదిలించడం, యోగా లేదా నడక. నాయనా, శరీరం దేవాలయం అని ప్రారంభించాడు. బ్రహ్మ ముహూర్తంలో శరీరం చాలా ఫ్రెష్గా ఉంటుంది. రాత్రి నిద్ర తర్వాత శరీర వ్యవస్థ అంతా రీసెట్ అయినట్టుగా ఉంటుంది. కేవలం పది నిమిషాలు స్ట్రెచ్చింగ్, సూర్య నమస్కారం లేదా ఇంటి దగ్గర నడకైనా చాలు. పెద్ద వ్యాయామం అవసరం లేదు. ఇది చేయడం వల్ల జీర్ణశక్తి మెరుగవుతుంది. శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. ఊబకాయం తగ్గుతుంది. శరీర బరువు సక్రమంగా ఉంటుంది. కండరాల్లో గట్టితనం తగ్గుతుంది. రోజంతా శక్తివంతంగా, అలసట లేకుండా ఉండగలవు. ఇది కేవలం ఫిట్నెస్ కోసం కాదు, శరీరానికి గౌరవం ఇవ్వడం. శరీరం బాగుంటే మనసు బలంగా ఉంటుంది. ఇరవై ఒక్క రోజులు నిరంతరం ఇలా చేస్తే శరీరం మీకు సహకరిస్తుంది, జీవితం ముందుకు సాగుతుంది. చివరిగా సాధువు రామయ్యను చూస్తూ, ఐదవ అలవాటు కృతజ్ఞత అండి. రోజువారీ సంకల్పం ఇది అత్యంత పవిత్రమైన అలవాటు అని చెప్పాడు. రామయ్య, రోజు రెండు నిమిషాలు తీసుకో. నీ జీవితంలో ఉన్న చిన్న పెద్ద విషయాలకు ధన్యవాదాలు చెప్పు. నీ జీవితంలో ఉన్న సంతోషం, ఆరోగ్యం, కుటుంబాన్ని కాపాడుతున్నందుకు లక్ష్మీదేవికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఇలా చేస్తే మనసు లోపల నుంచి శాంతి, సంతృప్తి వస్తుంది. తర్వాత ఆ రోజు కోసం ఒక చిన్న సంకల్పం చేయి. ఈరోజు ప్రశాంతంగా మాట్లాడతాను. ఈరోజు వృధా ఖర్చు చెయ్యను. ఈరోజు ఎవరికైనా ఉపయోగపడే పని చేస్తాను. ఈ చిన్న సంకల్పాలు ఇరవై ఒక్క రోజుల్లో పెద్ద మార్పు సృష్టిస్తాయి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల మనసు స్పష్టంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం స్థిరంగా ఇంట్లో ఉంటుంది. అనారోగ్యాలు, ఆందోళనలు, ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గుతాయి. సాధువు మాటలు ముగించాక రామయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇన్నాళ్లుగా తన కష్టాలకు బయట ఎక్కడో పరిష్కారం ఉందేమో అని వెతికినా అతనికి ఇప్పుడే ఒక గొప్ప సత్యం అర్థమైంది. మార్పు బయట నుంచి కాదు, తనలోనే మొదలవ్వాలని. సాధువు చివరిగా ఇలా అన్నాడు, రామయ్య, ఈ ఐదు అలవాట్లు ఇరవై ఒక్క రోజులు తప్పకుండా పాటించు. మధ్యలో కష్టాలు తప్పక వస్తాయి, కానీ గుర్తుపెట్టుకో, ఆ కష్టాలే నీ పరీక్షలు. ఓపికగా, నమ్మకంగా కొనసాగిస్తే నీ ఇంట్లో మళ్ళీ నవ్వులు వినిపిస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం నిశ్శబ్దంగా స్థిరపడుతుంది. మార్పు ఒక్కసారిగా పెద్దగా కనిపించపోవచ్చు, కానీ అది లోపల నుంచే మొదలవుతుంది. నీ జీవితాన్ని నిజంగా మార్చేది ప్రతిరోజు నీవు చేసే ఈ చిన్న ప్రయత్నాలే. ఆ రోజు గుడి నుంచి తిరిగి వస్తున్న రామయ్య అడుగుల్లో అలసట లేదు. మనసులో ఒక కొత్త ధైర్యం ఉంది. ఒక కొత్త నమ్మకం ఉంది. ఆ రోజు నుంచే రామయ్య ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఇరవై ఒక్క రోజులు బ్రహ్మ ముహూర్తంలో సాధువు చెప్పిన ఆ ఐదు పవిత్ర అలవాట్లు తప్పకుండా పాటించాలని. మొదటి రోజు చాలా కష్టంగా అనిపించింది. తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అని మెల్లగా జపం చేశాడు. భార్య సీతకు ఆరోగ్యం బాగా లేదు. పిల్లలు కూడా అనారోగ్యంతో ఉండటం వల్ల మొదట్లో వాళ్ళందరితో కలిసి ఈ సాధన చేయడం సాధ్యం కాలేదు. భార్య నిద్రలో ఉండగానే రామయ్య ఒంటరిగా కూర్చొని మనసులో ఆమె ఆరోగ్యం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ప్రార్థించాడు. కొన్ని రోజులు బాగానే సాగాయి. కానీ ఎనిమిదో రోజు తర్వాత అసలు పరీక్ష మొదలైంది. ఒకరోజు రాత్రి పిల్లలకు ఒకసారిగా జ్వరం ఎక్కువయ్యింది. మొత్తం రాత్రంతా ఆసుపత్రులు, మందులు, భయంతో ఒక నిమిషం కూడా నిద్రలేదు. ఆ అలసట ఉదయం లేవడం అసాధ్యంగా అనిపించింది. ఇలాంటి పరిస్థితిలో బ్రహ్మ ముహూర్తం ఏంటి? ఇంటి పరిస్థితి ఇలా ఉంటే ఈ సాధన ఏం చేస్తుందని రామయ్య మనసులో నిరాశ మొదలైంది. అయినా సరే పూర్తిగా చేయలేకపోయినా కనీసం రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని శ్వాసపై దృష్టి పెట్టాడు. అదే సమయంలో అతని మనసులో ఒక భావన మొదలయ్యింది. ఇప్పుడు నేను కూలిపోతే నా ఇంటికి బలం ఎవరు? ఆ మాట అతనిని నిలబెట్టింది. తర్వాతి రోజుల్లో భార్య ఆరోగ్యం మళ్ళీ కుదుట పడలేదు. ఖర్చులు పెరిగాయి. మనసులో భయం మళ్ళీ మొదలైంది. కానీ ఒకసారి రామయ్య మారిపోయాడు. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నా ఇంటికి శాంతి రావాలి, నా కుటుంబానికి ఆరోగ్యం రావాలని కృతజ్ఞతతో సంకల్పం చేసేవాడు. పదిహేనవ రోజు నాటికి ఒక చిన్న మార్పు కనిపించింది. భార్య ఆరోగ్యం పూర్తిగా బాగుపడకపోయినానే పిల్లలకు కూడా క్రమంగా బలం వస్తుంది. ఇరవై ఒక్క రోజు పూర్తయ్యేసరికి రామయ్య ఒక గొప్ప సత్యాన్ని అర్థం చేసుకున్నాడు. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కష్టాలు ఒక్కసారిగా పోవటం కాదు, కష్టాలను తట్టుకొని శక్తి రావడమే నిజమైన అనుగ్రహం. ఆ శక్తినే రామయ్య డాక్టర్లతో ధైర్యంగా మాట్లాడగలిగాడు. ఖర్చులను జాగ్రత్తగా ప్లాన్ చేయగలిగాడు. ఇంట్లో భయానికి బదులుగా నమ్మకాన్ని నింపగలిగాడు. ఒకరోజు రామయ్య అదే సాధువును మళ్ళీ కలిశాడు. కళ్ళల్లో ఆనందం కనిపించింది. సాధువు నవ్వుతూ ఇలా అన్నాడు, లక్ష్మీదేవి డబ్బు రూపంలో మాత్రమే రాదు రామయ్య. శాంతి, క్రమశిక్షణ, మంచి ఆలోచనలు ఇవన్నీ కలిసిన చోటే ఆమె కటాక్షం ఉంటుంది. ఆ రోజు రామయ్యకు ఒక విషయం స్పష్టమైంది. బ్రహ్మ ముహూర్తంలో చేసిన సాధన డబ్బును కాదు, ముందుగా మనసును మార్చుతుంది. మనసు మారితే జీవితం మెల్లగా మారుతుంది. బ్రహ్మ ముహూర్తం ఎలాంటి మాయాజాలం కాదు. ఇది తరతరాలుగా మన భారతీయ ఋషులు తమ అనుభవంతో, శాస్త్రాలతో, ఆధ్యాత్మిక పరిశీలనతో మనకు అందించిన విలువైన జ్ఞానం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మా సొంత సమాచారం కాదు. పూర్వకాల గ్రంథాలు, పెద్దల అనుభవాలు మరియు కాల పరీక్షను తట్టుకొని నిలిచిన జీవన విధానాల సారాంశమే ఇవి. రోజుకు కొన్ని నిమిషాలు మాత్రమే కానీ వాటిని నిబద్ధతతో ఇరవై ఒక్క రోజులు పాటిస్తే మీ మనసులో వచ్చే ప్రశాంతతను, ఆలోచనల్లో వచ్చే స్పష్టతను మీకు మీరే అనుభవిస్తారు. మార్పు అనేది బయట నుంచి రాదు, మనలో నుంచే మొదలవుతుంది. బ్రహ్మముహూర్తం ఆ మార్పుకు ఇచ్చే పవిత్ర అవకాశం మాత్రమే. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.